హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ టైము సడన్గా బయటికి వెళ్తున్నాం అనమాట. అంటే గుడికి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాము, జస్ట్ ఇందాకే అనుకున్నాము. బాబాయ్ వాళ్ళు అందరూ కలిసి వెళ్తున్నారండి గుడికి. సో మాకు కూడా చెప్పారనమాట. సో మ్యాక్సిమం మేము అందరం ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాము. సో వీడియోస్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. సో జాతర అయితే జరుగుతుందనమాట. సో అక్కడికే వెళ్దామని చెప్పారు. ఇంకా పిల్లల్ని తీసుకెళ్దాం సరదాగా అని చెప్పి ముందు అప్పటికప్పుడు ఏం వెళ్తాంలే అనుకున్నా కానీ ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి ఈరోజు ట్యూషన్ అయితే మానిపించేశాను. పిల్లల్ని కూడా రెడీ చేసా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను.
లేదు, ఇంకా అంటుల్లో ఉంది.
వాళ్ళ నాన్నమ్మ రెడీ అవ్వలేదని చెప్తుంది. సో అందరం అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే స్టార్ట్ అవుతాము. మీరు కూడా చూసేద్దరు కానీ జాతర ఎలా జరుగుతుందో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
బాబాయ్ రీసెంట్గా ఆటో అయితే తీసుకున్నారనమాట. సో అందుకని చెప్పి మేము అందరం విడివిడిగా కూడా వెళ్ళొచ్చు బండ్ల మీద. కాకపోతే అందరం కలిసి వెళ్తే బాగుంటుందని సరదాగా మ్యాక్సిమం అందరం కలిసి వెళ్ళడానికే చూస్తాము. సో అందరం కలిసి అయితే ఇంకా ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి 1 అవర్ పడుతుంది. ఒకే ఆటోలో పిల్లలతో కలిసి ఒక 15 మెంబర్స్ అయితే వెళ్ళాం అనమాట సరదాగా. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అలా అయింది. సో ఇప్పుడు స్టార్ట్ అయితే ఇంకెప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు. ఇంకా ఎర్లీగా వస్తే బాగుండేది అనిపించింది. ఇంకా వీడియోలో కనిపించే వాళ్ళందరూ మీకు తెలిసే ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా మా వాళ్ళందరినీ పరిచయం చేశాను నేను. ఈ జాతరకైతే నేను ఫస్ట్ టైం వస్తున్నాను. 59వ జాతర మహోత్సవాలు జరుగుతున్నాయంట. సో 13వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు, అంటే ఒక 2 వీక్స్ జరుగుతుంది జాతర. జనరల్గా 1 మంత్ జరుగుతుందని చెప్తున్నారు, కానీ ఇక్కడ మెన్షన్ చేశారనమాట పైన 2 వారాలు జరుగుతుందని చెప్పి. ఫస్ట్ అసలు జామ్ లేదంటే ఇంత ఖాళీగా ఉందో అనుకున్నాము, కానీ ముందుకెళ్ళే కొద్దీ ఆ గుళ్ళో కొంతమంది అక్కడ చుట్టూరు చాలా వేశారనమాట. జైంట్ వీల్ ఇవన్నీ జాతర అన్న తర్వాత అవన్నీ కామన్గా ఉంటాయి, కానీ ఒక్కొక్కటి 2 ప్లేసుల్లో వేశారు. ఈ గుడికి సంబంధించిన ప్లేస్ అయితే గుడి చుట్టూ చాలా ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఎక్కువగా వేశారు. మా ఊర్లో జరిగే సంక్రాంతి జాతర కంటే ఇంకా పెద్దగా ఉందన్నమాట ఇక్కడైతే. ఇదంతా మెయిన్ రోడ్ కాబట్టి ఇక్కడ ఏం కనిపించట్లేదు. సో గుడి చుట్టూరు ఉన్న ప్లేస్లో అటువైపు ఇటువైపు కూడా వేశారనమాట. లైటింగ్ అయితే అసలు ఎంత బాగుందో, అసలు రెండు కళ్ళు చాలట్లేదు చూడటానికి, అంత బాగుంది. దర్శనం చేసుకోవడానికి అయితే చాలాసార్లు వెళ్ళాం, కానీ ఈ గుడి దగ్గరికి పర్టికులర్గా ఇలా జాతర జరిగే టైంలో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రావడము. ఇంతకీ ఈ గుడి ఎక్కడ ఉందంటే భీమవరం వెళ్ళే దారిలో ఉంటుంది, మధ్యలో నందమూరి గరువు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాము. కనిపించేదంతా గుడి అనమాట. లైటింగ్ పెట్టారు కదా ఫుల్గా. లోపల ఇంకా ఈ దేవుడితో పాటు ఇంకా దేవుళ్ళు ఉంటారు. ఇక్కడైతే పెద్ద లైన్ ఉంది దర్శనం చేసుకోవడానికి. నార్మల్ దర్శనంతో పాటు స్పెషల్ దర్శనం కూడా ఉంది. కాకపోతే స్పెషల్ దర్శనం అవసరం లేదండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది దర్శనం అయితే. ఎక్కువసేపు వెయిటింగ్ ఏం చేయించట్లేదు. గుడి చుట్టూ అయితే బాగా అలంకరించారనమాట. ఇక్కడ నుంచి జైంట్ వీల్ ఎంత బాగా కనపడుతుందో అసలు. ఇదివరకు ఈ గుడి మధ్యలో దేవుడు మాత్రమే ఉండేవారు అనమాట. ఈ వెనకాల ఇదంతా ఉండేది కాదు. ఇంకా హనుమంతుడు ఉన్న చోట సీతారాములు లేకపోతే ఎలా చెప్పండి, వెనకాల సీతారాముల్ని కూడా పెట్టారు. అలాగే ఇక్కడ చేపలు తులసి మొక్క వేశారు, చాలా బాగుంది. వెనకాలైతే కూర్చోడానికి బెంచెస్ ఇవన్నీ కొత్తగా కట్టారనమాట రీసెంట్ టైమ్స్లో. మేము ఇటువైపు వెళ్ళినప్పుడల్లా ఆగి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాం అనమాట. రోడ్డు మీదకి దేవుడు కనిపిస్తారు కాబట్టి డైరెక్ట్గా. ఇప్పుడు ఎక్కువ రష్ ఉన్నారు కాబట్టి దర్శనం చేసుకోవడం కొంచెం కష్టమే. ఇంకా లోపల ఉన్న దేవుళ్ళని కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. గుడి చుట్టూ ఈ గోడ కూడా ఉండేది కాదు ఇది వరకు, ఇప్పుడు గోడ కూడా కట్టారనమాట. సో ఇక్కడ నుంచి గుడి అయితే ఎంత బాగా కనిపిస్తుందో దూరం నుంచి చూస్తుంటే. ఇంకా దర్శనం అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా పిల్లలు చూస్తే అసలు వదిలిపెట్టరు కదా, ఏదో ఒకటి ఎక్కాలంటారు ఖచ్చితంగా. సో అందుకని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాము. ఇదైతే మా వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. కొంచెం కళ్ళు కూడా తిరగవు కదా, స్లోగా తిప్పుతున్నారు. ఇంకా చుట్టూ అయితే చాలా స్టాల్స్ ఉన్నాయండి. జైంట్ వీల్, కొలంబస్, పిల్లలు ఎక్కేవి కొన్ని ఉన్నాయి, పెద్దవాళ్ళు ఎక్కేవి కొన్ని ఉన్నాయి. సో మేము పిల్లలు కళ్ళు తిరగకుండా ఏడవకుండా ఉండేది ఇది ఒక్కటే ఉంది. సో కొంచెం స్లోగానే తిప్పుతున్నారు కదా అని చెప్పి ఇందులోనే ఎక్కించామన్నమాట అందరినీ. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రౌండ్ వేసేసరికి ఇక్కడే 1 అవర్ పైనే పట్టేసింది మాకు. అంటే ఖాళీ లేదని చెప్పి 2 రౌండ్స్లో ఎక్కారనమాట మా పిల్లలందరూ. అది కూడా ఒక్కొక్కరు ఎక్కాలి యాక్చువల్గా, కాకపోతే మా వాళ్ళిద్దరికీ కొంచెం భయం అనమాట. సో అందుకని చెప్పి సెకండ్ రౌండ్లోనే భూమి చందు ఉన్నారు కదా బాబాయ్ వాళ్ళ పిల్లలు, వాళ్ళతో పాటు చందు మా వాడు ఎక్కారు. భూమి ఆద్య కూడా ఎక్కారనమాట. ఇలా పక్క పక్కన కూర్చున్నారు. సో ఆద్యకి భయం మళ్ళీ ఏడుస్తుందని చెప్పి ఇద్దరిని కూర్చోబెడతామని అడిగి ఇద్దరిని కూర్చోబెట్టామన్నమాట. అది కూడా ఒకవైపు ఒక్కొక్కరు అలా కూర్చుంటే కుదరదంట, ఇద్దరు ఈక్వల్గా కూర్చోవాలన్నమాట, వెయిట్ మెయింటైన్ అవ్వాలి కదా. సో అది చెప్తున్నారు వాళ్ళు, మా వాళ్ళు కూడా అలాగే కూర్చున్నారనమాట. ఆద్యని ఎప్పుడు ఎక్కించినా ఒక 5 మినిట్స్ తిరిగిన తర్వాత ఏడుస్తూ ఉంటుందన్నమాట దింపేమని. అలా చాలాసార్లు జరిగిందనమాట. సో అందుకని చెప్పి నేను ఇద్దరిద్దరిని కూర్చుంటే ఇంకా పూర్తిగా తిరుగుతుంది కదా అని చెప్పి కూర్చోపెట్టాము. చలి అయితే ఉంది కానీ ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు కదండి, సో అందుకని చలి తెలియట్లేదు, కొంచెం పర్లేదు బాగానే ఉంది వేడిగా. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అసలు ఎక్కడ తగ్గేది లేనట్టు జంక్ ఫుడ్ ఫుల్గా ఉంది. ఇక్కడ పొటాటోస్ని ఒక స్టిక్ గుచ్చి ఫ్రై చేస్తారు కదా, సో ఒక పొటాటో వచ్చేసి 50 రూపీస్ అంట. జాతరలో ఫుడ్ ఉంటుంది, అలాగే కాస్ట్ కూడా డబల్ డబల్ చెప్తారనమాట. అందరూ ఒకటే తినాలని ఫిక్స్ అయ్యాము, సో అందుకని చెప్పి ఇక్కడైతే ఏమీ తినలేదు. ఇంక ఈ కొలంబస్ అయితే చాలా స్లోగా తిరుగుతుందనే చెప్పాలి. మా జాతరలో అయితే అస్సలు ఇంత స్లో ఉండదు, చాలా ఫాస్ట్గా తిప్పుతారు. ఇంకా మా వాడైతే ఈ స్మోక్ బిస్కెట్ చూడగానే అడిగాడు అనమాట. బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటా సంక్రాంతి జాతరలో మా వాడికి కొనిచ్చాను, మళ్ళీ ఇప్పుడు అడిగాడు పాపం, సర్లే అని చెప్పి కొనిచ్చాం అనమాట. సో బిస్కెట్స్ ఎన్ని ఉన్నాయంటే 6 ఉన్నాయి, 6 50 రూపీస్ అంట. సర్లే పిల్లలు సరదాగా తింటారని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయిను మా వాడు ఇద్దరు తింటున్నారు. ఆద్య అయితే ఆ పొగలు చూసి నిజంగా కాలిపోతాయేమో అని భయం వేసి తీసుకోవట్లేదు, తర్వాత ఏమో కావాలని ఏడిచిందనమాట. మా వాడైతే ఎంత ఓవరాక్షనో కాలిపోతుందని చెప్పి వాళ్ళ చెల్లిని భయపెట్టాడు అనమాట ఇవ్వకుండా ఉండడానికి ఫస్ట్. కానీ వాళ్ళిద్దరూ మొత్తానికి తినేశారు. పిల్లలు కదా సరదాగా పొగనైతే ఎంజాయ్ చేశారనమాట.
పిల్లలతో వెళ్ళామంటే ఇంకా మనీ కొంచెం ఎక్కువే తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ అడుగుతారు, బొమ్మలు అడుగుతారు, సో ఇవన్నీ అడుగుతారు కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకెళ్తే బెటర్ అనమాట. కాకపోతే అన్ని చోట్ల కంట్రోల్ చేయలేం పిల్లల్ని, కొన్ని చోట్ల అయితే చేయొచ్చు. ఇంకా బయటకు వస్తే మనం మాట వింటారా చెప్పండి. ఇంక ఇక్కడైతే బ్రేక్ డ్యాన్స్ అనమాట. మాకైతే చూడడానికి భయం వేసింది. చూడడానికి స్లోగా తిరుగుతుంటే అనిపిస్తుంది కానీ చాలా ఫాస్ట్గానే తిప్పుతున్నారు అనమాట ఒక్కొక్క ప్లేస్లో. అంటే రౌండ్గా తిరుగుతుంది కదా, కళ్ళు తిరుగుతాయి ఫస్ట్. ఇప్పుడు ఏమైనా తినెక్కారంటే దిగాక ఖచ్చితంగా వామిటింగ్ అవ్వాల్సిందే వాళ్ళకి, అలా తిరుగుతుంది అనమాట. ఇక్కడైతే మా పిన్ని ఎక్కింది, పిల్లలు కూడా ఎక్కారు. ఫస్ట్లో బాగానే ఉంది కానీ తర్వాత అయితే కళ్ళు తిరిగాయంట వాళ్ళకి కూడా. ఇంక ఇక్కడైతే ఇలా లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లో ఇలా సెట్స్ అయితే చాలా వేశారనమాట. బాగున్నాయి కూడా అవి, లైటింగ్ అవి పెట్టి కదులుతున్నట్టు ఆ బొమ్మలు అలా చూపించారు. లోపలికి వెళ్తుంటే ఇక్కడ ఒక యూట్యూబర్ అనమాట, ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు అనమాట. నేనైతే వీడియోస్లో ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటము. తర్వాత ఈ లైట్స్ అయితే భలే ఉన్నాయి, బెడ్ బల్బ్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడైతే చాక్లెట్ ఫౌంటైన్, ఈ చాక్లెట్ ఫౌంటైన్ లాంటివి మనకి మాల్స్లోనే కనిపిస్తాయి ఎక్కువ, మళ్ళీ ఈ జాతరలోనే కనిపిస్తాయి. ఇంకా మా వాళ్ళకైతే ఇక్కడ బుడగలు ఊదేది తీసుకోమని చెప్పాడు అనమాట భరత్. సో అది ఊదట్లేదని చెప్పి నాకు ఇచ్చాడు. అసలు బుడగలు వస్తాయి లేదని చెప్పి టెస్ట్ చేస్తున్నాం కానీ స్టార్టింగ్లో రాలేదు. అంటే మాకు దాన్ని వాడటం రాలేదనమాట. నార్మల్గా ఊదేది కాకుండా కొంచెం బెండ్ అయి ఉందనమాట. సో దాన్ని యూస్ చేయడం రాక స్టార్టింగ్లో తెలియలేదు. తర్వాత బాబాయ్ చూపించాక ఊదామన్నమాట, బాగానే వచ్చాయి. పిల్లలతో సరదాగా నేను కూడా ఒకసారి అయితే ఊదేశాను. మనం చిన్నప్పుడు ఏదైనా మిస్ అయితే ఇలా జాతర టైమ్స్లో మనకు అన్నీ కనిపిస్తాయి కాబట్టి సరదాగా ట్రై చేయొచ్చు. ఇక్కడ మా వాళ్ళందరూ ఇంకా ఖర్జూరము జీడులు కనిపిస్తే జాతరలో అవి తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా గుడికి అయితే ఇంకా డెకరేషన్ చేస్తూ ఉన్నారు, పువ్వుల డెకరేషన్ అనమాట. లోపల కూడా చాలా పువ్వులు ఉన్నాయి, ఇంకా డెకరేట్ చేయాలని చెప్తూ ఉన్నారనమాట. కూర్చొని చాలామంది చేస్తున్నారు కూడా. ఇంకా మేము తినే టైము ఇక్కడ బజ్జీలు కనిపించాయి. ఇంకా అందరం బజ్జీలు తిందామని ఫిక్స్ అయ్యి అందరం ఒకటే తిన్నాం అనమాట. ఇదైతే ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. సేమ్ అలాగే చాలా వేశారని చెప్పాను కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్క జైంట్ వీళ్ళు, కాకపోతే డిజైన్స్ కొంచెం మారాయి. ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, డిఫరెంట్గా ఉంది. ఉయ్యాల తొట్లు వేలాడుతాయి అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ కలర్స్ కనిపించాయి. ఎలాగో న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుంది కదండి, కలర్స్ ఎలాగో అవసరం అని చెప్పి చూసాము. ఇక్కడ ప్యాకెట్ వచ్చేసి 5 రూపీసే అంట, చాలా తక్కువ అని చెప్పి మళ్ళీ తీసుకున్నాం అనమాట. ఏం తీసుకున్నాం కుదిరితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఆటోలో అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యేసరికి 10:30 అలా అవుతుంది. అందరితో కలిసి వెళ్ళాం కదండి, టైం అయితే అసలు తెలియలేదు.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. టైం వచ్చేసి 11:30 అవుతుందనమాట. సో అది అయితే పడుకుంది. ఇంకా మేమైతే కొంచెం ఫుడ్ తినేసి ఇంకా పడుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya home. Thank you so much for watching.